Hi friends.
Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి అయితే ఏం వీడియో తీస్తున్నాం అంటే, నేను Anjali అయితే, Anjali ఏం తీస్తున్నాం, Anjali అయితే వాళ్ళ డాడీ కోసం అయితే, వాళ్ళ డాడీది అయితే బర్త్డే ఫ్రెండ్స్. అందుకే Anjali అయితే కేక్ రెడీ చేస్తుంది. అయితే అది ఏం కేకు, ఎట్లా రెడీ చేస్తున్నాం అనేసి అయితే మొత్తం బ్లాగ్ అయితే తీస్తాము. లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు కేక్ చేస్తాము. కేక్ కోసం అయితే రెడీ చేసుకున్నాము. అదేంటి తెలుసా? హ్యాపీ హ్యాపీ బిస్కెట్. ఇంకా కొన్ని వస్తువులు అయితే చేసిన రెడీ చేసుకున్నాము.
అబ్బా
కేక్ చేసేటప్పుడు అయితే చూపిస్తాము, ఓకేనా ఫ్రెండ్స్? వచ్చేసాను, కేక్ చేద్దాం. ప్రసన్న వస్తుందా ఇది? ఫ్రెండ్స్ ఇక చూడండి, ఏమంటారు, వాటర్ అయితే నింపినాము.
నీ చేత నీ గోళ్ళు పెద్ద ఉన్న పగులుతుంది. ఎంత ముడి పెడతావే?
టైట్ ఉండొద్దా, మళ్ళీ డాడీకి మళ్ళీ డౌట్ వస్తుంది.
అరే మమ్మీ అవును, ఇది కనిపిస్తుంది కదా డాడీకి.
దాని మీద అది కింద పెడతాము, పైకి వెళ్ళి క్రీమ్ వేద్దాం.
నేను
ఒక గిన్నె తీసుకురా, గిన్నె ఒక గిన్నె తీసుకుని రా, గిన్నెలో పెడదాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక రాజేష్ కోసం ఎంత మంచి కేక్ రెడీ చేస్తున్నా. ఫ్రెండ్స్ చూడండి, ఇగో హ్యాపీ హ్యాపీ బిస్కెట్ అయితే ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసినాము.
కారుతుంది. అదే
ఒక పక్కకే పెడదాం, ఒక పక్కకి అది స్ప్రే కొడదాం. కారుతుందా?
అబ్బా బాగుంది, కారుతుంది మమ్మీ ఫుల్. ఏం పెడుతున్నావా?
ఆగు, కాడితే కారని ఏమవుతుంది, కారదా మళ్ళా?
కింద కొంచెం కనిపించకుండా ఒక్క పక్కకి మొత్తం పెట్టేసి
ఇది బెలూన్ లాగా ఏం కనిపిస్తలేదులే, దీని మీదకి మళ్ళీ ఆ స్ప్రే కొట్టేస్తా కదా. ఫ్రెండ్స్ చూడండి, ఇక రాజేష్ కోసం అయితే కేక్ అయితే రెడీ అవుతుంది.
మా వీడియో తీసి చెప్పుకోరి చెప్పే ప్రసన్నక్క.
వీడియోలో కనిపించమంటే సిగ్గు పడుతుంది ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ పాప. ఏ
అరే మొత్తం అదేమంటారు హ్యాపీ హ్యాపీ బిస్కెట్లకి క్రీమ్ అంటుంది.
ఇంత డాడీ ఇక్కడ దగ్గర దగ్గరలో ఉంటేనే ఇది అవుతుంది, లేకుంటే డాడీ వచ్చేవరకు ఇది మళ్ళీ పలిగిపోతుంది.
ఫోన్ చేయి
ఫ్రెండ్స్ చూడండి, ఇక కేక్ అయితే రెడీ అవుతుంది.
ఫ్రెండ్స్ దగ్గరికి.
రాజేష్ రాజేష్ వచ్చిన ఏ డోర్ దగ్గరే రాజేష్ అంకుల్ వచ్చింది అనుకో, ఇంకేం లేదు. ఈ వీడియో అయితే సక్సెస్ఫుల్గా ముందుకైతే రావాలనేసి అయితే అనుకుంటున్నా. ఈ బిస్కెట్లు ఏమైనా జారిపోతున్నాయి. సాయంత్రం అయితే కేక్ తెప్పించి అయితే కట్ చేపిస్తాం ఫ్రెండ్స్. మళ్ళా
అందరు రావండి,
అందరు రండి ఫ్రెండ్స్, మా వారిని అయితే పిలుస్తుండ్రు.
మధ్య
అదే
అది మంచిగా వస్తలేదే.
డిజైన్ ఏం కాదు. పేరు రాయాలా డాడీది?
ఇట్లా రాస్తాను. బిస్కెట్లు కంపెనీ.
ఏం కాదు ఫ్రెండ్స్, రాజేష్ అయితే వస్తుండేమో చూస్తా. అంజలి దా వస్తాడు.
ఏంటిది? ఏంటిది?
దియా
ఆమె కళ్ళు ముయ్యే.
హ్యాపీ బర్త్డే అంజలి, నీ గురించి ఒక కేక్ సర్ప్రైజ్ చేసింది నీకోసం.
Daddy happy birthday.
Cake తెప్పించి పాప వాళ్ళ బాబాయ్ తీసుకొని కేక్ తీసుకొని వచ్చి నీకు
Thank you.
Mummy డాడీ ఇప్పుడు నీకు ఇంట్లో సర్ప్రైజ్.
surprise చేసింది. కళ్ళు మూసుకొని వస్తా అంజలి, సరేనా?
ఆ కళ్ళు ముయ్యి.
చూసిన ఆయన నీ బిడ్డకి నీ మీద ఎంత ప్రేమ, నీకోసం అయితే కేక్ తెప్పించింది, తీసుకొని వచ్చింది. గుల్సాన్ని వాళ్ళ బాబాయ్ని తీసుకుపోయి కేక్ తీసుకొని వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే రాజేష్ అయితే అంజలి అయితే తెప్పించిన కేక్ అయితే రాజేష్, మా రాజేష్ అయితే కట్ చేస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్? కట్ చేయి. Thanks చెప్పావు అంజలి కేక్ తెప్పించినందుకు,
Thank you Anjali.
నా బర్త్డే కేక్ తెప్పించినందుకు.
కదా క్యాండీ లేవి ఏం లేవేంది?
కొయ్యు.
అవన్నీ ఇయ్యలేడు, తక్కువ పైసలు ఇచ్చిన అని.
అవునా అంజలి, క్యాండిల్ తేవా డాడీ బర్త్డేకి?
ఆ? లేదా ఏందే ఊగుతుంది?
అది లూజ్ ఉన్నట్టు కేక్.
ఆ లూజ్ కేక్ ఇచ్చిండు.
ఫ్రెండ్స్, మా రాజేష్ కేక్ గారికి చేతులు వణుకుతున్నాయి, నేనే ఎక్కువ ఎక్కువ పంపిస్తా కేక్ అయితే ఇప్పుడైతే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్,
కాదే,
కొయ్యు కేక్. ఏది కేక్?
కేక్ ఏది? కేక్ పగలగొట్టేసినావా?
అయ్యా కేక్ పోయి వాటర్ వచ్చినాయి అంజలి.
బెలూన్ కేక్ తెచ్చినాం.
కాదు, ఇది ఏం కేకే?
బెలూన్ కేకు బిస్కెట్.
ఆ? ఏ అంతా నాకే ఫుల్ చేస్తారా ఇవన్నీ వేసి?
కేక్ వచ్చి కేక్ వస్తాం.
ఆ?
పుయ్యే.
Happy birthday Pandu, happy birthday.
అయ్యో
Cake పూసుకుంటున్నాం friends.
కాదు, ఇట్లా ఏప్రిల్ ఫుల్ చేస్తారే నన్ను?
Prank video, this is Anjali prank video.
ఆ? తిను ఇక కేక్ తిను, కేక్ తిను.
కేక్ తిను,
అదేంటి అంజలి నువ్వు వీడియో చేస్తావు?
తిను, కేక్ తిను. ఫ్రెండ్స్ చూడండి, ఇక డమ్మి కేక్ తెచ్చి కోపిస్తా.
దమ్ము కేక్ నేనే.
నేను నిజంగానే ఎంత ప్రేమ ఉందో కేక్ పట్టుకొచ్చింది అనుకున్నా.
అరే నీ మీద ప్రేమ ఉన్న విషయం వాస్తవమే, కానీ సాయంత్రం అయితే కేక్ తెప్పిస్తాం. కానీ అదేమంటారు అంజలి మమ్మీ డాడీ మీద ఫ్రాంక్ వీడియో చేద్దాం అన్నది, అందుకని ఇక అది చూసింది చేసింది, ఇక దానికి తోచింది చేసింది. అందులో ఏముంది.
పర్వాలేదు, ఖరాబ్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మా కేక్ ఎట్లుంది, మా అంజలి కేక్ ఎట్లుంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాళ్ళ డాడీకి అయితే కేక్ కట్ చేయించింది.
నన్ను పట్టుకో, ఇప్పుడు అంజలికి పెడతా కేక్. తిందా అంజలి? కేక్ తిందురా,
లేదా అలా ఏమొద్దు నాకు. మమ్మీని ఇప్పుడు స్నానం చేసిన.
డాడీకి కేక్ తినిపిపో అంజలి,
కేక్ తిందా. నీ వైట్ డ్రెస్ జరు
పో తినిపిపో కేక్ డాడీకి.
కదా.
నాదే ముందే సీఎం కొత్త డ్రెస్.
నీ కేక్ కాదు, నీ కేక్ నువ్వు పూసుకోకపోతే ఎట్లా?
ఇక నీ కేక్ నువ్వు తిను, నీ కేక్ నువ్వు తిను. ఆగా, కేక్ తిను, కేక్ కేక్ తిను అంజలి.
ఏది అంజలి?
ఎట్లా చేయడు నాకు నిన్నే వేస్తా.
ఎట్లుంది? ఏ వాడు నొద్దు కడుక్కోమన్నారు. అయ్యా కేక్ మొత్తం పగిలిపోయింది ఫ్రెండ్స్, మొత్తం ఇల్లంతా ఖరాబ్ చేసింది అంజలి. కడుక్కోండి ఇక. ఏది
క్రీమ్ ఏం
ఏంది ఏంది అవుతారా ఏంది?
ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇక రాజేష్ అయితే కేక్ అయితే కట్ చేసింది, మా అంజలి తెచ్చిన కేక్ అయితే చేసిన కేక్. ఓకేనా ఫ్రెండ్స్, సాయంత్రం అయితే రియల్గా అయితే కేక్ తీసుకొచ్చి అయితే రాజేష్కి అయితే కేక్ కట్ చేపిస్తాం. అందరూ అయితే విష్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా రాజేష్ అయితే బర్త్డే. ఇగో నాకే క్రీమ్ అంతా నాకే పూసినావు, అందుకే నేను ఇట్లా హ్యాపీ బర్త్డే,
ఏ
అయ్యా
హ్యాపీ బర్త్డే.
ఒకసారి
ఓకేనా ఫ్రెండ్స్, ఇక మా రాజేష్ బర్త్డే అయితే ఇట్లా అయితే సెలబ్రేషన్ అయితే చేసినాం మేమైతే.
అరే సాయంత్రం కాదే, ఇప్పుడేంది?
Happy birthday.
అయ్యో
నీకు బలం లేదా అంజలి? తీసుకో, డాడీ నీకే కొడతాడే అంజలి, నువ్వు ఎందుకు డాడీ దగ్గర పోతావు?
చూడండి
ఏ కళ్ళలో పోతుంది బేటా. లే.
మమ్మీ, చూడు, నన్ను చూడే, నన్ను చూడే.
ఓకే ఫ్రెండ్స్, మా అంజలి ఇంత కష్టపడి వాళ్ళ డాడీ కోసం అయితే కేక్ రెడీ చేసినందుకైతే మా అంజలికి అయితే ఒక గిఫ్ట్ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇంకొకటి ఏమంటారు, మా వారిని ఇట్లా ఏమంటారు, మస్తు కష్టపడ్డారు ఫ్రెండ్స్. బిస్కెట్స్ క్రీమ్, నేను క్రీమ్ చేసిన కొద్దీ వీడు నాకుంటే అయితే మస్తు కష్టపడ్డారు ఫ్రెండ్స్, ఓకేనా? అందుకే వీనికి ఇట్లా happy birthday Varun, daddy birthday. Okay friends, మన యాష్కి అయితే అందరైతే విషెస్ చేయండి హ్యాపీ బర్త్డే పండు, ఓకేనా?
ఒకసారి ఒకసారి
బాయ్
ఇసుకా ఇక.
బాయ్ చెప్, బాయ్ చెప్తా వీడియోది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ బాయ్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏమంటారు వీడియో అయితే ఎట్లా ఉంది, ఫ్రాంక్ వీడియో ఎట్లా ఉంది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
మంచిగుంది, మంచిగుంది.